మళ్ళీ వస్తే అధికారంలోకి వస్తే ఏమవుతుంది వస్తే ఏమవుతుంది
మళ్ళా వస్తాడా? వస్తే వలస వెళ్ళిపోతారు ప్రజలు, వలస పారిపోతారు రాష్ట్రాన్ని వదిలేసి. ఇక్కడ ఇప్పటికే చచ్చిపోతున్నారు. ఈసారి వాడు పారిపోతారు ఎక్కడికక్కడ తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ వెళ్ళిపోతారు ప్రజలు.
ఆ.
ఏముండదు చదువుకున్నోడికి కానీ కష్టపడ్డవాడికి కానీ ఏముండదు ఆ నా కొడుకు మొత్తం స- ఈ ఊరు ఏదో లండన్లో మొత్తం దాచుకొని వచ్చాడు నేను పారిపోతాడు వాడు రెడీగా ఓడిపోయాక ఆడికి
ఉమ్.
ఆయన కూడా
సర్వ పెళ్ళి చేయలే.
ఆ, వాళ్ళ చెల్లి కొంచెం ఏదో చెప్తుందా ఏమైనా నిజాలు
తీసుకెళ్ళిపోతే బాగుండు.
అంతా నాటకం అది కొత్త పెళ్ళి డ్రామా
అంటావా ఆ. ఆ, ఆ.
అది కాదు అంతే బొమ్మ బొమ్మ బోక
వాళ్ళ నాన్న తప్పు పని చేసాడు వెనకాలతో తీసుకెళ్ళిపోతే బాగుండు.
ఆ.
ఇది ఆ డ్రామా అయ్యో
తాతగారు కరెక్ట్. తాతగారు కరెక్ట్.
వల్ల
ఆ.
అయ్యగారే కరెక్ట్.
వాళ్ళ వల్ల ఈ పట్టు గట్టి పరక కాదు
మారిపోయి మారిపోయి ఉన్నారు జనాలు మాటలు అలాగే
ఆ.
ఆ చెబుతున్నా.
వస్తాయి.
వాలంటీర్ ఉన్నారన్న వాలంటీర్ ఇప్పుడు లోన్ ఇంటి స్థలం ఇస్తున్నారు కదన్న ఇంటి స్థలాలు అడిగితే మీరు జ- ఓటేయరు కదా జగన్కి ఇల్లు స్థలం ఎందుకు ఇస్తున్నాము ఏ- మీకు ఇవ్వము అంటున్నారు.
వాలంటీర్లు ప్రేమించుకోవడం సరిపోతుంది
ఆ.
నాకు ఇల్లు స్థలం లేదన్న
ఆ.
అన్న నేను చెప్తాను మీ ముగ్గురు
నాకు ఇల్లు స్థలం లేదు
ఎవరికి ఎవరికి
మీ ముగ్గురు ఈ ఊరే
రాయపాలెంలో అద్దెంట్లో ఉంటాను నాకు ఇల్లు స్థలం లేదు
ఉమ్.
అన్ని ఊర్లకి ఇల్లు స్థలాలు వచ్చినాయి బిల్డింగ్లు కట్టుకున్నారు ఈ ఒక్క ఊరికి లేదు ఇల్లు స్థలాలు రాలేదు
ఆ, నాకు ఇల్లు స్థలం లేదు నేను అద్దెంట్లో ఉంటున్నాను ఏనే
ఆ, మా ఊరు రాలేదు మా ఊరు రాలేదు
ఎందుకని మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనా
తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి నాకు ఇల్లు స్థలం ఇవ్వలేదు
ఇతను తెలుగుదేశం పార్టీ.
ఆ.
పక్క టీడీపీ అని నేను నా ఓటు వచ్చినా కానీ నా ఓటు పర్
ఆ.
నేను పవర్ స్టార్.
టీడీపీ.
వాలంటీర్లు ఒకరికొకరు లేచినారు
ఆయన పవన్ కళ్యాణ్ గారు మీకు సపోర్ట్ ఇచ్చినప్పుడు ఎలా అనిపించింది జైల్లో పెట్టినప్పుడు చంద్రబాబు గారిని
ఇది ఇది కలిపితే ఎలా అవుతుందన్న?
వాటర్ ప్రేమించుకుంటున్నారు వాటర్
ఈ రెండు కలిపితే ఎలా ఉంటాయి?
ఆ.
అలాగ ఉంది ఆ,
నే అతను లోపలికి వెళ్తే ఎలా అయిపోయింది ఇతను వచ్చి కలిపితే
ఉమ్.
ఇది పంచ్ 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 ఆ.
ఎలా అయింది అతను మనం బయటకు వచ్చి కోరమే లేచి ఇలా అంటే చాలు మాకు ఎలా అంటే చాలు
ఉమ్. ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నిలబడినా మా టీడీపీ కార్యకర్తలు కార్యకర్తలు పార్టీ చేస్తాం మా మా మా- మాకు ఎక్కడ టికెట్లు
దేవుడు వచ్చేసాడు. జగన్మోహన్ రెడ్డి ఎలా రెండు అడుగులు వేస్తే అక్క చెల్లెలకి ఆడు ఎలా అన్నా ధైర్యం పని
రైట్
ఇచ్చారో వాళ్ళు వాళ్ళ పార్టీ
చేయరు.
తమ్ముడు మీరు ఎక్కడి నుంచి వచ్చారు
వాళ్ళు చేస్తారు.
వాలంటీర్లు ప్రేమించుకుంటున్నారు.
ఏంటి
ఈడు టీడీపీ ఈడు ఈడు తాప పని చేస్తాడు మేము తాప పని చేస్తాం.
ఉన్నాయా? రైట్ రైట్ ఏంటి వాలంటీర్లు ఏం చేస్తున్నారు?
వాలంటీర్లు ప్రేమించుకున్న తప్ప వేరేది ఏమీ లేదు.
పక్కా రైట్ అండి.
ఎవరిని ఎవరిని ప్రేమిస్తున్నారు?
వాళ్ళు వాళ్ళే ప్రేమించుకుంటున్నారన్నా.
ఐదు వేలు ఐదు వేలు కలిపితే ఎంత?
ఇప్పుడు పవన్ అన్నయ్య పోరాడుతున్నాడు.
పదివేలు వస్తారుగా పెన్షన్ ఇస్తాం, పెన్షన్ ఇస్తాం.
పవన్ అన్నయ్య కోసం పవన్ అన్నయ్య కోసం మేమంతా ఉన్నాం. కానీ వాలంటీర్లకి జగన్కి సంబంధం ఉందంటే వాళ్ళకి వాళ్ళు ప్రేమించుకున్నారు కాబట్టి.
రేపొద్దున్న పవన్ కళ్యాణ్ గారిని ఒక్క నిమిషం ఒక్క నిమిషం పవన్ కళ్యాణ్ గారిని వాలంటీర్ విషయంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాని మీద కోర్టుకు రమ్మని చెప్పి జ- జగన్మోహన్ రెడ్డి కేసు వేశారు.
ఆ, చెప్పండి. ఉమ్.
ఏంటి ఆయన చెప్పింది నిజాలైన పవన్ కళ్యాణ్ గారు చెప్పింది?
పవన్ కళ్యాణ్ చెప్పింది పక్కా నిజమే.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళ జీతాల కోసం వాళ్ళు చేస్తున్నారు. ఆ, జగన్ అన్నదే పక్కా దుర్మార్గమే నడిచేది.
ఉమ్. ఆయన వెనక నుండి వాలంటీర్లు వెనక నడిపిస్తున్నాడు అంట ఆయన.
ఆ పక్కా అది అది పక్కా నడిపిస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
వా వాలంటీర్లు వాళ్ళ వాళ్ళ లవ్ మ్యారేజ్లు చేసుకుంటున్నారు. ఇది పక్కా నిజం.
మామూలు ఏంటి ఎలా ఉంది ఈ ఐదేళ్ళ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా అనిపించింది?
నాకు ఎంబీఏ టూ ఇయర్స్ అయిందన్న.
ఎంబీఐ.
ఆ, నన్ను వాలంటీర్ జాబ్ చేసుకోమంటారు చెప్పండి.
మరి వాలంటీర్లు రెండు లక్షల జాబులు ఇచ్చాను అంటున్నాడుగా మరి. అప్లై అప్లై చేసుకోపోయావా?
ఎందుకన్నా వాళ్ళే గోలెడుతున్నారు, అవి కూడా రికమెండేషన్లు, అదే పెద్ద పర్మనెంట్ జాబుల్లాగా.
అవి కూడా రికమెండేషన్.
ఎందుకన్నా జాబులు అయ్యి?
ఏం మరి గుడివాడ అమర్నాథ్ గారు బోల్డన్ని కంపెనీలు తీసుకొచ్చాను అన్నాడు, ఏమైనా కనిపించినాయా?
ఆడు ఏం తెస్తాడు? కోడిగుడ్లు తెస్తాడు అన్నాడు.
ఆడు కోడిగుడ్లు తెస్తాడు కోడిగుడ్లు తెమ్మంటే తెస్తాడు ఆడికి ఎందుకన్నా ఆడికి కొడాలి నాని ఆడు గుట్టకన్నా వదిలితే తప్ప దేనికి పని చేస్తాడు చెప్పన్నా ఆ?
మాట్లాడు మాట్లాడు ఉమ్. ఆ. ఎన్నో కొన్ని ఆ. ఆ. ఆ.
ఆడి సీటు ఇవాళ ఉందా రోజా దాన్ని హెల్మెట్ నుంచి కొట్టినా దిక్కులేదు దానికి దానికి ఎందుకన్నా పార్టీలలో ఏ?
ఉమ్. ఆ. ఆ.
దాని పేరేంటి విడతల రజనీయా
పాన్ స్టార్
ఆ.
అది విడతల రజనీ కాదు, పిడతల రజనీ అన్నదా దానికి ఏం తెలుసు వాళ్ళకి చెప్పు జగను జగన్ అని రెచ్చిపోతున్న ఒకే రెండే రెండు నెలలు
ఆ. ఆ.
రెండు నెలలు
రెండే నెలలు టైం వాళ్ళకి
ఆ.
ఆడు పెన్నిస్ టేస్ట్ చేస్తాక తప్ప దేనికి పనిచేయరు పెన్నీస్ అంటే
అది ఓరి బాబా షాపింగ్ లక్ష రూపాయలు అక్కడ
మినిమం డిగ్రీ ఉండాలి మినిమం డిగ్రీ చదివి ఉండాలి పెన్నిస్ మీద పిన్ని సెట్ వాడాలండి పెన్నిస్ మీద పెన్నిస్ మీద పిన్ని సెట్ పడితే అదే తెలితే వాల్యూస్ అయ్యగారే కరెక్ట్ అది ఈ ఊరే
కాదు ఆ. ఓకే ఆ, కాదు గుడి గుడివాడ అమర్నాథ్ బోల్డ్ కంపెనీలు తీసుకొచ్చాం IT కంపెనీలు తీసుకొచ్చాం అన్నాడు కదా మరి వాటిలో ఏమన్నా అప్లై చేసుకోపోయావా
ఆ కంపెనీ చూపించమనండి ఫస్ట్
ఎక్కడుందన్నా? ఎక్కడుందన్న అప్లై ఒక్క పేరు చెప్పన్నా అప్లై
కంపెనీ స్పెల్లింగ్ చెప్పమానండి.
ఆ.
చేసుకుంటాం
ఆ.
అదిగో ఆడదాం అన్నారు.
ఆడదాం ఆంధ్ర ఆడావా ఆడావా?